తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ సతీమణి బ్రాహ్మణి ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం ఉదయం ఎర్రబాలెంలోని సంధ్యా స్పైసెస్ కంపెనీని సందర్శించారు. ఎర్రబాలెం గ్రామ మాజీ సర్పంచ్, తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, తెలుగు మహిళ నియోజకవర్గ అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి, మహిళా నేతలు ఇంజమూరి ఆశాబాల, మంచికలపూడి వైష్ణవి, యలమంచిలి పద్మజ, జనసేన మహిళా నేతలు సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అక్కడ పనిచేస్తున్న మహిళా కూలీలతో బ్రాహ్మణి మమేకమై వారి కష్టనష్టాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మహిళా కూలీలు ప్రస్తుత పరిస్థితుల్లో తమ జీవనోపాధి కష్టసాధ్యంగా మారిందని, నిత్యావసరాల ధరలు పెరిగిపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. దానికి తోడు విద్యుత్ ఛార్జీల భారం మరింత దెబ్బతీస్తుందన్నారు. గతంలో అన్న క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకే తమ ఆకలి తీరేదని వారు గుర్తు చేశారు. చాలీ చాలని ఆదాయంతో ఇంటిల్లపాది కష్టపడిన ఇల్లు గడవడమే కష్టంగా మారిందని వాపోయారు. గతంలో రాజధాని పనులు జరిగే సమయంలో తమ కుటుంబ స్థితిగతులు మెరుగ్గా ఉండేవని, ఇప్పుడు ఆ పరిస్థితులు లేవని తమ గోడును వెల్లబుచ్చారు. ఇంకా గ్రామంలో రహదారుల దుస్థితి, తాగునీటి ఇబ్బందులను మహిళా కూలీలు నారా బ్రాహ్మణి దృష్టికి తెచ్చారు. వారి సమస్యలను ఓపిగ్గా విన్న బ్రాహ్మణి స్పందిస్తూ అన్ని వర్గాల వారికి అండగా నిలిచేందుకు ప్రకటించిన సూపర్ 6 పథకాలను వివరించారు. మహిళల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేందుకు చంద్రబాబు నాయుడు, లోకేష్ కృషి చేస్తారని బ్రాహ్మణి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా నారా బ్రాహ్మణి మీడియా సమావేశంలో ఆ వివరాలను వెల్లడించారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవాన్ని మన మంగళగిరి ప్రజల మధ్య జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉందని బ్రాహ్మణి తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. అది కూడా ప్రత్యేకంగా ఎంత మంది స్ట్రాంగ్ మహిళలతో చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సంధ్యా స్పైసెస్ అనే స్పైసెస్ కంపెనీ, కారం చేసే కంపెనీ కి రావటం జరిగింది. ఇక్కడున్న మహిళల సిచ్యువేషన్, వాళ్ళ ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండే సిచ్యువేషన్ తెలుసుకోవటం జరిగింది. వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. నిత్యావసర ధరలు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. ఇక్కడ అన్న క్యాంటీన్లు ఏవైతే ఉండేవో అవి లేకపోయేసరికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే చాలా మంది ఈ క్యాపిటల్ రీజన్కి ల్యాండ్లు ఇచ్చిన వాళ్ళు చాలా బాధపడుతున్నారు. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా కష్టంగా ఉంది. డ్రైనేజ్ సిస్టమ్, త్రాగునీటి సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది. తప్పకుండా నారా లోకేష్ గారు తన మంగళగిరి ప్రజలకి, ఇక్కడున్న మహిళలకు అందరికీ మంచి మంచి పథకాలతో గత 4.5 సంవత్సరాల కన్నా ఎక్కువగా తన సొంత కృషి, తన సొంత రిసోర్సెస్తో ఇక్కడ 29 ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది. ప్రత్యేకంగా మహిళల కోసం స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ చేయటం జరిగింది. దాని ద్వారా చాలా మంది మహిళలు అభివృద్ధి పొందారు. అదే చేస్తూ వెళ్తాము ముందు ముందు కూడా అని చెప్తూ, మరియు మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో మన మహిళలతో చేసుకోవటం, ఎర్రబాలెంలో చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని చెప్తూ సెలవు. చంద్రబాబు నాయుడు గారు మా ఇంట్లో దేవాంశ్ కన్నా చాలా స్టామినా ఉండే ఆయన, దేవాంశ్ కన్నా కష్టపడే ఆయన. ఆయన ఎప్పుడు తన హెల్త్ ని చూసుకుంటారు, ఆయన ఎప్పుడు షార్ప్ గా ఉంటారు, ఆయన ఏజ్ తో ఇంకా స్ట్రాంగ్ గా అవుతూ వెళ్తున్నారు. సో అందులో సందేహమే లేదు, మాకన్నా ఎక్కువ కష్టపడతారు, ప్రజల కోసం ఏవైనా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు చూసుకుంటే డ్వాక్రా సంఘాల్ని మన భారతదేశంలోనే ఈ స్థాయికి వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారి వలన. అలాగే మహిళలకు ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్, మెడికల్ కానివ్వండి, భారతదేశంలో మొట్టమొదట రిజర్వేషన్ కూడా స్థాపించింది ఆయనే, ఇచ్చింది ఆయనే. అదే కాకుండా మన మొదటి మహిళా స్పీకర్ని కూడా ప్రతిభా భారతి గారిని పాలిటిక్స్లో రానిచ్చింది ఆయనే. సో ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు మన బాబు సూపర్ 6 గురించి మనకు తెలుసండి. మహిళలకి వాళ్ళ పిల్లల విద్య కోసం ఏదైతే చాలా ముఖ్యమో దానికోసం 15,000 రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా 18 టు 59 సంవత్సరాల మహిళలకు ప్రతి నెల 1,500 రూపాయలు వచ్చేటట్టు చూస్తున్నారు. ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ వచ్చేటట్టు కూడా చూస్తున్నారు. అదే కాకుండా మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వచ్చేటట్టు చూస్తున్నారు. అదే కాకుండా మాలాంటి యువతి యువకులకి కలలకు రెక్కలు అనే ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి జీరో ఇంట్రెస్ట్ లోన్స్ వచ్చేటట్టు గవర్నమెంటే గ్యారంటీ ఇచ్చేటట్టు చూస్తున్నారు. సో బాబు గారు ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తారు, అది కూడా యువతుల గురించి చాలా ఎప్పుడు చాలా ఎక్కువగా ఆలోచిస్తారు.
తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి కదిలినాడో, ప్రజలే మన ప్రాణమై జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ ప్రజలే మన ప్రాణమై జనబంధమవుతున్నాడో, నారా లోకేష్ కదిలి వస్తున్నాడో.